Hi, hello, నమస్తే, welcome back to our channel. నేను హరి. Svkd Vlogs YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది, ఓకేనా? ఇక వీడియోలోకి వెళ్తే, ఈరోజు నేనైతే మా ఇంటికాడ నుంచి ఎయిర్పోర్ట్కి అయితే వెళ్తున్నా. ఎందుకంటే మా కువైటీ వాళ్ళు సాపర్ వెళ్ళారనమాట. వాళ్ళని రిసీవ్ చేసుకోవడానికి అయితే నేను వెళ్తున్నా. సో ఈ మధ్యన జరిగే ప్రాసెస్ ఎలా ఉంటుందో, పార్కింగ్ ఎక్కడ పెట్టుకోవాలో, మనం ఇక్కడి నుంచి ఎలా అయితే వెళ్ళాలో నేను ఈ వీడియో చేస్తున్నా. ఎందుకంటే పాత వాళ్ళకైతే రోజు ట్యాక్సీ వాళ్ళకైనా, మన తెలుగు వాళ్ళలో ట్యాక్సీ వాళ్ళకైనా పాత వాళ్ళకైతే తెలుస్తుంది. సో కొత్తగా ఎవరైతే వచ్చుంటారో వాళ్ళకి తెలియదు కాబట్టి నేను ఈ వీడియోలో చెప్పబోతున్నా ఎలా వెళ్ళాలో. సో మొత్తానికైతే గూగుల్ మనకు తెలియదు కాబట్టి ఫస్ట్ లొకేషన్ పెట్టుకోవాల్సింది. తెలియని డ్రైవర్ ఫస్ట్ చేయాల్సిన పని లొకేషన్ మీద మనం ఆధారపడాలన్నమాట. ఎందుకంటే తెలియదు ఏదో ఎట్లా పోతామో, ఎక్కడి నుంచి వస్తామో మనకు తెలియదు కాబట్టి ఫస్ట్ లొకేషన్, ఎయిర్పోర్ట్ లొకేషన్ పెట్టేసుకొని మనం సీదా వెళ్ళిపోవాల్సింది అనమాట. నేనైతే బండి స్టార్ట్ చేసుకొని లొకేషన్ స్టార్ట్ చేసుకున్నా. సో నాకు తెలుసు కానీ లొకేషన్ స్టార్ట్ చేసుకున్నా. ఎందుకంటే ఇంతకుముందు పోయినా కానీ మన మైండ్ సెట్ రన్నింగ్లో ఎలా ఉంటుందో తెలియదు, ఓకేనా? మనం ఎక్కడెక్కడ ఆలోచిస్తూ ఉంటాం, బండి మీద కాన్సన్ట్రేట్ చేస్తాం కానీ దోవల మీద కొన్ని కొన్నిసార్లు మిస్ అయిపోతాం. కాబట్టి లొకేషన్ ఉండిందనుకో, నేనైతే మీరు ఎక్కడ చేసుకోండి లేకపోతే ఏమన్నా చేసుకోండి, నేనైతే ఎక్కడికి వెళ్ళినా కానీ నేనున్న ప్రదేశంలో నుంచి కాకుండా ఇక్కడ నుంచి మా మందకాల నుంచి ఏ మందకాకి వెళ్ళినా నేను లొకేషన్ అయితే ఆన్ చేసి పెట్టుకుంటా. ఎందుకంటే మన సేఫ్టీ మనం చూసుకోవాలి కాబట్టి, ఓకేనా? ఇప్పుడైతే బండి స్టార్ట్ చేసి ఎయిర్పోర్ట్కి అయితే వెళ్తున్నా, రెడీ. సో నేనైతే బండి స్టార్ట్ చేసుకొని బయలుదేరిపోయాను అనమాట. నెక్స్ట్ విషయం ఏంటంటే, మనం లొకేషన్ స్టార్ట్ చేసుకున్నాం కదా, కొత్త వాళ్ళం కాబట్టి మనకేం తెలియదు కాబట్టి నెక్స్ట్ విషయం ఏంటంటే మన బతాకా మన దగ్గర ఉండాలి. బతాకా, లైసెన్సు, అలాగే బండి యొక్క దప్తరు, అదే ఆర్సీ అంటారు కదా ఇండియాలో, అదైతే మనము ఈ మూడు వస్తువులు మన కాడ ఉన్నాయనుకో వస్తువులు, ఎలాంటి భయము అవసరం లేదు. ఏం జరిగినా మనకు సేఫ్గా మనం వెళ్ళి తిరిగి రావచ్చు అనమాట. నేనైతే ఇప్పుడు రన్నింగ్లో ట్రావెలింగ్ అయితే నేను వీడియో తీయలేం కాబట్టి, ఓవర్ స్పీడ్ పోతాం కాబట్టి వీడియో చేయలేదు కాబట్టి నేను డైరెక్ట్గా కువైట్ ఎయిర్పోర్ట్లోకి వచ్చేసి నేను వీడియోలో పెడుతున్నా. ఇది వచ్చేసి టెర్మినల్ 1, ఓకేనా? ఇక్కడ ఇంకొక చిక్కు ఏంటంటే, మనం కువైట్ నుంచి ఇండియాకి వెళ్ళేటప్పుడు ఒక దారి ఉంటుంది, ఇండియా నుంచి కువైట్కి వచ్చేటప్పుడు ఇంకొక దారి ఉంటుంది. అది మనకి ఎలా తెలుస్తుంది అంటే లొకేషన్లోనే తెలుస్తుంది. కువైట్ ఎయిర్పోర్ట్ అని కొట్టేసినామంటే, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని కొట్టేసినామంటే డైరెక్ట్గా టెర్మినల్ పై తీసుకుని వెళ్తుంది. మనము ఇండియాకి వెళ్ళిపోవడానికి కువైట్ నుండి పైన అయితే మనం డ్రాప్ చేయాల్సి వచ్చి ఉంటుంది మనం బయలుదేరాలంటే. అదే ఇండియా నుంచి ఇక్కడికి రావాలంటే కింద మార్గం నుంచి టెర్మినల్ 1 దగ్గర కింద పార్కింగ్ అయితే మనం రావాల్సి ఉంటుంది. ఇది వచ్చేసి టెర్మినల్ 1, ఓకేనా. ఇది చూడండి, మొత్తం పార్కింగ్ బండ్లు ఎన్ని అయితే ఉన్నాయో ఇక్కడైతే మొత్తం బండ్లు పార్క్ చేసుకొని, ఇక్కడ ఇంకొక విషయం అయితే మనం ఎంట్రన్స్లో ఈ పార్కింగ్ ఫ్రీ పార్కింగ్ అయితే కాదు, ఎవరైనా సరే లాంగ్ టైం పార్కింగ్ ఇది. డబ్బులు పే చేసి మనం గంటకి ఎంత అని మనం డబ్బులు పే చేసి లోపలికి రావాల్సి ఉంటుంది. ఆ గేట్ కాడ అయితే గ్రీన్ లాగా ఒక బటన్ ఉంటుంది, గ్రీన్ కానీ రెడ్ కానీ. ఆ బటన్ తీసామంటే మనకు ముందు పక్క గేట్ అయితే మనం ఎప్పుడైతే ఆ రిసిప్ట్ అయితే మన చేతిలోకి వస్తుందో ఆటోమేటిక్గా గేట్ అయితే ఓపెన్ అవుతుంది, మనం పార్కింగ్ లేకి ఎంటర్ అవ్వచ్చు, ఓకేనా. పార్కింగ్ లేకి ఎంటర్ అయిన తర్వాత లోపలికి వెళ్ళేసి ఎక్కడైనా ప్లేస్ చూసుకొని మనం వచ్చే దావా అదే వస్తా మన కువైట్ వాళ్ళు దగ్గరగా వచ్చే ప్లేస్ మాత్రానికి మనం ఎంచుకోవాలన్నమాట. లాంగ్లో ఉంటే మళ్ళీ రావడానికి నడచడానికి, ఎందుకంటే వాళ్ళు ఫ్లైట్లో టైర్డ్ అయిపోయి వస్తూ ఉంటారు. మనమైతే అప్పుడు వాళ్ళు రాలేము అంటే మనం ఇంకొక దారిలో నుంచి డైరెక్ట్గా డోర్ దగ్గరికి తీసుకువెళ్ళాల్సి వస్తుంది. అలా కాకుండా మనం ఎక్కడైనా కొంచెం దగ్గర ప్లేస్లో అయితే మనము పెట్టుకొని వెయిట్ చేయాలన్నమాట. మీకు బోర్ కొట్టేస్తామంటే ఇట్లా బయట బయట అలాగా అలాగా తిరిగేసి మనం టైం పాస్ చేసుకోవచ్చు. సో నేనైతే బండి అయితే పార్కింగ్ చేసుకొని మీకు అక్కడ వచ్చే వాళ్ళు గేటు దగ్గరికి అయితే నేను వెళ్ళి చూపిస్తా, ఎలా ఉంటుందో చూద్దాం. చూడండి, మీకు ఎగ్జాంపుల్ ఫ్లైట్ దిగేసి ల్యాండ్ చేసి మన లోపల ప్రాసెస్ అన్ని కంప్లీట్ చేసుకొని మొత్తం ఇక్కడికి వచ్చేసి నిలబడి ఉన్నారన్నమాట. ఎందుకంటే వాళ్ళ ఫ్రెండ్స్ కోసం కువైట్లోకి ఎంటర్ అయ్యారన్నమాట. వాళ్ళు బయటకు వెళ్ళడానికి రెడీగా ఉన్నారు, వెయిట్ చేస్తున్నారు. చూడండి, మీకే అర్థం అవుతుంది. ఇది వచ్చేసి టెర్మినల్ 1, ఓకేనా. ఇంకా లోపలికి వెళ్ళి చూసినట్లయితే మీకు ఇంకా అర్థం అవుతుంది. నేనైతే ఈ రోడ్లో ఉంచి ఆ గేట్ వరకు దాటుకొని మీకు లోపల కూడా చూపించే ప్రయత్నం చేస్తా, ఓకేనా. ఒకవేళ మనకు డబ్బులు ఉన్నట్లయితే, మనకు టైర్డ్ అయిపోయినట్లయితే మనం చాయ్ కానీ సమోసాలు కానీ చపాతీ కానీ ఎటువంటి ఐటమ్ అయినా మనకు ఇక్కడ దొరుకుతుంది. మనకు గుడ్డు గుర్తుగా ఏంటంటే మనకు పార్కింగ్ ఎదురుగా బండి పార్కింగ్ చేసిన వెంటనే ఎదురుగా మెక్డొనాల్డ్స్ ఉంటుంది. మెక్డొనాల్డ్స్ మనకు మతం ఉంటుంది కాబట్టి హోటల్ అది గుర్తుగా పెట్టుకుంటే మనకు మంచిది. ఎక్కడికి వెళ్ళినా మెక్డొనాల్డ్స్ అయితే ల్యాండ్ మార్క్గా మనం చెప్పచ్చు. ఒకవేళ మన కువైట్ వాళ్ళు మనం ఫోన్ చేసినా ఎక్కడున్నామంటే మనం మెక్డొనాల్డ్స్ మతాం కాడ ఉన్నామని చెప్పచ్చు. ఒక గుడ్డు గుర్తుగా ల్యాండ్ మార్క్గా మనకు ఉపయోగపడుతుంది ఇది వచ్చేసి హోటల్. చూడండి, ఇక్కడ నుంచి నేనైతే ఆ వాళ్ళకి లోపల సైడ్కి అయితే వెళ్ళి మీకు వీడియో చేయబోతున్నా, ఓకేనా. చూడండి, కొంచెం ట్రాఫిక్ ఎక్కువగా అయితే ఉంటుంది. నేను వచ్చేసి గురువారం నైట్ వచ్చేసా కాబట్టి గురువారం శుక్రవారం కువైట్లో ఈ 2 రోజులు మొత్తంగా కువైట్ మొత్తం ట్రాఫిక్కే ఉంటుంది. అది మనం చెప్పాల్సిన పని లేదు. అది రోజు డ్రైవ్ చేసే వాళ్ళకి అర్థమవుతుంది, ట్యాక్సీ వాళ్ళకైతే ఇంకా తెలిసే ఉంటుంది. చూడండి, నేను ఆ వాళ్ళ నుంచి ఈ వాళ్ళ గేట్లకి అయితే వచ్చాను. మీరు చూడొచ్చు, welcome to the airport mall. ఇది వచ్చేసి ల్యాండ్ అయిన వ్యక్తులు మొత్తం ఈ గేట్లోంచి మనకు బయటకు వచ్చేసి వస్తుంటారు. సో నేనైతే లోపలికి వెళ్ళి లోపల కూడా ఎలాంటి ప్రాసెస్ ఉంటుందో, మనకు ఎలాంటి ఉపయోగపడే విషయాలు ఉన్నాయో చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ పక్కన చూడండి, రైట్ సైడ్లో ఒక బొకే ఆఫీస్ ఉంటుంది. అదే బొకే షరికా, అది కంపెనీ. అక్కడికి వెళ్ళేసి మనం ఇష్టం ఉంటే బొకే గడుచుకొని మనకు ఫ్రెండ్స్కి అయితే విషయం చెప్పొచ్చు, welcome to Kuwait అని. ఇంకొకటి వచ్చేసి ఎక్స్చేంజ్ అనమాట. మనం డబ్బులు అయితే మార్చుకోవచ్చు, ఇండియా డబ్బులు ఇక్కడ తీసుకోవచ్చు, దినార్లు వచ్చేసి మనం అక్కడికైనా మార్చుకోవచ్చు, చేంజ్ చేసుకోవచ్చు అనమాట. మనకు కువైట్ దినాలైనా ఇస్తారు, లేదా ఇండియా డబ్బులైనా మనకు ఇస్తారు. ఇంకొకటి వచ్చేసి కొత్తగా కువైట్కి వచ్చేవాళ్ళు, అది బయట పని చేసే వాళ్ళకైతే ఇక్కడ సిమ్లు అవైలబుల్గా ఉంటాయి. సో బయట మీద ఇక్కడ 2 దినార్లు కానీ 3 దినార్లు కానీ ఎక్కువ ఉంటుంది, సిమ్మును బట్టి ఉంటుందన్నమాట. సో అదేగా మనకు ఎవరికైతే మనం ల్యాండ్ అయిన వెంటనే మనం మన ఫ్రెండ్స్కి ఫోన్ చేయాలి కాబట్టి సిమ్ అయితే మనం కొనుగోలు చేసుకొని ఫోన్ చేసుకొని ఇక్కడ ఉన్నాం అక్కడ ఉన్నాం అని చెప్పచ్చు, ఉపయోగించుకోవచ్చు. ఇంకొక మనకు ప్లస్ పాయింట్ ఏంటంటే ఇంట్లో పనిచేసే వాళ్ళు కద్దామాలు కానీ, డ్రైవర్లు కానీ, దివాన్లో పనిచేసే వాళ్ళు కానీ వాళ్ళకైతే సిమ్ము ఫ్రీ అనమాట. ఇక్కడ ఫ్రీగా సిమ్ తీసుకొని రీఛార్జ్ కూడా అవసరం లేదు, వాళ్ళే రీఛార్జ్ చేస్తారు. అన్నీ మనం చేసుకొని మన ఫోన్ అయితే మనకు బాబా వాళ్ళకి ఫోన్ చేసి ఇక్కడికైతే రప్పించుకోవచ్చు. అలాగే ట్యాక్సీకి కూడా ఉపయోగించుకొని మనం రప్పించుకోవచ్చు. ఇది ఒక ప్లస్ పాయింట్ అనమాట. సో ఇప్పుడు లోపలైతే అర్థమైంది అనుకుంటున్నా మీకు ఎలాంటి ప్రాసెస్, మనకు ఎలాంటి ఉపయోగాలు ఉంటాయో. సో ఇప్పుడైతే నేనేం చేశానంటే బయట మనం పార్కింగ్ తీసుకున్నాం కదా, కొనుక్కోవడానికి రిసిప్ట్ తీసుకున్నాం కదా, మనం బయటికి ఎన్ని గంటలు అయితే మనం ఉన్నామో అన్ని గంటలు ఇక్కడ డబ్బులు నాకైతే రూపాయి తీసుకున్నాను అనమాట. అంటే 250 ఫిల్స్లు ఒక గంటకి వచ్చేసి. నేనైతే 3 గంటలు ఉన్నా. మొత్తం మా వాడు ఇచ్చేసాడు అనమాట. బండి ఆడ నుంచి వచ్చినప్పుడు నేను తోలుతాను, నువ్వు తోలదులే, టైర్డ్ అయిపోయినావు, టైం వచ్చేసి 3:30 3:30 అవుతుంది, వద్దులే నేను తోలుతా అన్నాడు. అందుకని నేను బండి ఆయనకి ఇచ్చేసి నేను వీడియో తీసుకోవడం మొదలుపెట్టాను అనమాట. మొత్తానికైతే మా వాళ్ళైతే 12కి రమ్మన్నారు. వచ్చేసి ఇప్పుడైతే 3 అవుతుంది, 3కి వచ్చారు బయటకు వాళ్ళు. సో ఇంకొక హాఫ్ అన్ అవర్లో ఇంటికి వెళ్ళిపోయాను అనమాట. సో నేను వచ్చేటప్పటికి కళ్ళు టైర్డ్ అయిపోయినాయి మొత్తం. వాళ్ళు వచ్చేసి లగేజ్ ఇక్కడ బండిలో పెట్టేసి లోపలికైతే వెళ్ళిపోయారు. నేను బండిలో కూర్చొని వీడియో చేస్తున్నా. కళ్ళు అయితే ఇప్పుడు టైం ఎగ్జాక్ట్గా అయితే 3:36 నిమిషాలు వచ్చేసి అయితే అవుతుందన్నమాట. సో మొత్తానికైతే వీడియో నేనైతే ఎయిర్పోర్ట్ వీడియో చేయడం జరుగుతుంది. మీకు అందరికీ ఈ వీడియో అర్థమైనట్లే ఉంటుంది అనుకుంటున్నా. సో ఏమన్నా మీకు ఎలా వెళ్ళాలో ఇంకా క్లియర్గా కావాలంటే కింద కామెంట్ చేయండి. చూసేవాళ్ళు ఇంకా కింద కామెంట్ రూపంలో నేను ఇంకా వివరిస్తా, ఓకేనా? వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. నేనైతే చాలా కష్టపడి వీడియో తీసా. సో పక్కనున్న గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. చూడండి టైము 3:37. అయ్యో, రెండు బ్యాగులు ఎత్తుకున్నారు పైకి పిల్లలు. ఇంక ఇవన్నీ మనం ఎత్తుకోవాలన్నమాట. ఇవన్నీ దించేసి. సో వీడియో అయితే చూస్తున్నారు కదా, ఓకేనా? Full happy.